హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే నేను మీకు ఆనపకాయ పెరుగు తాలింపు ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసేయచ్చు, అంతే టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఆనపకాయనైతే కట్ చేసుకొని ఇలా చెక్కు తీసి పెట్టేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకున్నాను. ఇంత చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఈ ముక్కలన్నిటినీ కూడా అందులో వేసేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలు వేసుకున్నాక ఇప్పుడు దీనికి తగినంత రాళ్ళ ఉప్పు అయితే వేసుకోవాలి. కొంచెం అంతా కొంచెం అంత పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఈ ముక్కలు మురిగేంత వరకు ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని ఇలా కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, నేను లేత ఆనపకాయ తీసుకున్నాను, దానికోసం ఒక విజిల్ వేస్తున్నాను. కొంచెం ముదిర ఆనపకాయ తీసుకున్నట్టయితే రెండు విజిల్స్ వరకు ఉడికించండి. ఆవిరి తగ్గిపోయాక మూత తీసి ఇలా నీళ్ళ నుంచి ఆనపకాయ ముక్కల్ని సపరేట్ చేసేసేయాలి. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని పోపు వేసుకోవాలి. బాండీ హీట్ అయ్యాక తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. దీనికి ఈ కర్రీకి మనకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒక టూ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పును వేసుకోవాలి. కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి ఒక ఐదు పచ్చిమిరపకాయల వరకు కట్ చేసి వేసుకుంటున్నాను నేను. ఇందులో పచ్చిమిర్చి చాలా టేస్ట్ వస్తుందన్నమాట వేస్తే. ఒక రెండు నిమిషాలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ముక్కలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఇవన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. పోపు వేసినప్పుడు మనం స్టవ్ని స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో వేయించకూడదు. ఇప్పుడు తురిమి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని ఇలా అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. పోపు వేగిపోయింది, చూస్తున్నారు కదా, కలర్ కొంచెం చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం నీళ్ళ నుంచి సపరేట్ చేసి పెట్టుకున్న ఈ ఆనపకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. తురిమి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇవన్నీ కలిసేటట్టుగా కలుపుకొని స్టవ్ని స్లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకోవాలి.
రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత ఎలా వస్తుంది, నూనె తేలుతూ ఉంది కదా, ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయిందని అర్థం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఇలా పెరుగు యాడ్ చేసేసుకోవాలి. ఒక కప్పు ఆనపకాయ ముక్కలకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు పెరుగు పడుతుంది. తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాతే మనం ఇలా పెరుగు కలుపుకోవాలి, లేదంటే పెరుగు విరిగిపోతుంది అనమాట. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది కదా, ఇలా వేసేసుకొని నేను ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగుకు సరిపడా కొంచెం అంటే కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ పెరుగు తాలింపు అయితే రెడీ అయిపోయింది. శరీరానికి కూడా చాలా చలవ చేస్తుంది ఇది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వంటలు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.